Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. సో ఇక్కడ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ మాత్రమే మనం వాచ్ లిస్ట్కి యాడ్ చేసుకోవాలి. దానికోసం ఒక సింపుల్ టెక్నిక్ అనేది నాకు అనిపించింది. సో ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నా అంటే ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేశాను, మేనేజ్ వాచ్ లిస్ట్. ఇక్కడ రకరకాల పేర్లు అనేది నేను ఆల్రెడీ యాడ్ చేసి పెట్టాను అనమాట. ఓకే, అంటే నాకు కావాల్సిన watch list, again another watch list అనేది ఒకటి క్రియేట్ చేస్తున్నా. ప్రస్తుతం ఏంటంటే ఫ్యూచర్స్ ఆప్షన్స్ అనేది టైటిల్ అనేది యాడ్ చేశాను. ఓకే, సో దీని మీద క్లిక్ చేశా. సో ప్రస్తుతానికి ఫ్యూచర్స్ ఆప్షన్స్ అనేది వాచ్ లిస్ట్ క్రియేట్ చేశాను. క్రియేట్ చేసిన తర్వాత స్కానెక్స్, ఇదేంటంటే ధన్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అకౌంట్ ఎవరికైతే ఉంటుందో ఈ స్కానెక్స్ అనేది అప్డేట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ హోమ్కి వెళ్ళిన తర్వాత క్రియేట్ ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత చూడండి కింద రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు స్టాక్స్ అనేది ఉన్నాయన్నమాట మొత్తం మీద ఎన్ఎస్సిలో ప్రస్తుతానికి. ఇక్కడ రైట్ సైడ్ మనకు యాడ్ ఫిల్టర్ అనే ఆప్షన్ ఉంది చూడండి, దీని మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఎఫ్ అండ్ ఓ స్టాక్స్ అనేది ఉంది. అప్లై అనేది క్లిక్ చేసామనుకోండి, మనకి ఎఫ్ అండ్ ఓ అంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రెండు వందల ఇరవై నాలుగు స్టాక్స్ ఉన్నాయన్నమాట. రైట్, సో ఇక్కడ F and O watch list అయితే వచ్చింది. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ నేమ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా. ఆల్ఫాబెట్లో దీని ప్రస్తుతం ఏంటంటే సార్ట్ అవుట్ చేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేసా. సెలెక్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ స్టాక్స్ సెలెక్ట్ అయినట్టు మనకి ఇక్కడ చూపిస్తుంది. అగైన్ మళ్ళీ సెలెక్ట్ చేస్తే ఫిఫ్టీ స్టాక్స్ అనేది సెలెక్ట్ అయ్యాయి. సో జనరల్గా ఏంటంటే ఇక్కడ ఒక్కొక్క వాచ్ లిస్ట్లో హండ్రెడ్ స్టాక్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అందుకని ఇప్పుడు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రెండు వందల ఇరవై నాలుగు ఉన్నాయి కాబట్టి దగ్గర దగ్గర మనకి మూడు వాచ్ లిస్టులు అనేది కావాలన్నమాట. నేను ఆల్రెడీ ఒకటి క్రియేట్ చేశా కదా, సో ఫిఫ్టీ స్టాక్స్ అండ్ ఇప్పుడు వచ్చేసరికి మొత్తం మీద డెబ్బై ఐదు. ఇంకొకసారి సెలెక్ట్ చేస్తే హండ్రెడ్ స్టాక్స్ అనేది సెలెక్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి సెలెక్టెడ్ హండ్రెడ్ అనేది చూపిస్తుంది. Add to watch list, watch లిస్ట్కు వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి ఫీచర్స్ ఆప్షన్స్ అనేది ఇందాక వాచ్ లిస్ట్ అనేది యాడ్ చేసి పెట్టాం కదా, దాని మీద క్లిక్ చేశాను నేను. సో యా, వాచ్ లిస్ట్ అయితే ఫీచర్ అండ్ ఆప్షన్స్లోకి హండ్రెడ్ స్టాక్స్ అనేది యాడ్ అయిపోయినాయి. ఇప్పుడు ఒకసారి రిఫ్రెష్ చేస్తున్నాను నేను. రిఫ్రెష్ చేసి ఓకే, అగైన్ ఇక్కడ కూడా ఒకసారి ఫీచర్ అండ్ ఆప్షన్స్లో రాలేదు, ఒకసారి రిఫ్రెష్ చేసి చూద్దాం. యా, ఇక్కడ వచ్చేసి చూడండి, ఇందాక ఫీచర్ అండ్ ఆప్షన్స్లో అయితే యాడ్ అవ్వలేదు, ఇప్పుడు స్టాక్స్ అనేది ఇక్కడ యాడ్ అయిపోయినాయి. సో పర్సంటేజ్ వైజ్గా మనం ట్రాక్ చేయాలి అంటే కూడా చేసుకోవచ్చు, నేమ్ వైజ్గా ట్రాక్ చేయాలంటే కూడా చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మనం హండ్రెడ్ స్టాక్స్ అయితే యాడ్ చేసాం కదా. నెక్స్ట్ ఇంకొక వాచ్ లిస్ట్ అనేది ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ నుంచి మేనేజ్ వాచ్ లిస్ట్లోకి వెళ్ళి అనదర్ క్రియేట్ చేయొచ్చు. అయితే ఒక్కొక్క గ్రూపులో ఏంటంటే ఎనిమిది వాచ్ లిస్టులు మాత్రం మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో అనదర్ క్రియేట్ చేసుకొని నెక్స్ట్ ఏంటంటే ఈ మిగతా ఇప్పుడు దాకా ఏదైతే సెలెక్ట్ చేసామో అవి తీసేసి మిగతా సెలెక్ట్ చేసుకొని అక్కడికి ఎక్స్పోర్ట్ అనేది మనం చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క టెక్నిక్ వల్ల ఏంటంటే మనం ఒకటేసారి సో చూద్దాం, ఇక్కడ మనకి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ స్టాక్స్ వచ్చాయా? యా చూడండి, ఇక్కడ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో హండ్రెడ్ స్టాక్స్ అయితే యాడ్ అయినట్టు క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా ఏంటంటే ఫ్రెండ్స్ మనకి మొత్తం స్టాక్స్ కూడా వాచ్ లిస్ట్లో అయితే ఫ్రీగా సింపుల్ సింగిల్ క్లిక్తో యాడ్ అనేది చేసుకోవచ్చు. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. స్టిల్ ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఒకవేళ అకౌంట్ అనేది ఓపెన్ చేయాలంటే కూడా కింద నేను టెలిగ్రామ్లో అండ్ యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఆ లింక్ ద్వారా మీరు అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఓకే, సో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.